హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మళ్ళీ ఎప్పట్లాగే తోటలో రకరకాల కూరగాయలు, మరి ఆ కూరగాయలన్నీ ఇప్పుడు మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. చూడండి, ఈ చెట్టుకైతే ఎన్ని టమాటాలు, ఒకే చెట్టుకు హాఫ్ కేజీ. చూడండి ఎన్ని టమాటాలు పండ్లు పండినాయి. ఈ టమాటాలన్నీ తెంపేసుకుందాం. మంచి టమాటాలు, ఇట్లా ఆర్గానిక్ గా పండించిన టమాటాలు కుళ్ళిపోకుండా పదిహేను రోజులైనా మనకు నిలువ ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్ అవసరం లేదు. ఇక చూడండి ఇంత మంచి టమాటాలు. ఈ రోజైతే కేజీల కొద్ది టమాటాలే. ప్రతి కూరగాయ మా తోట అయితే పచ్చదనంతో కలకలలాడుతుంది. చూడండి, ఒకే చెట్టుకు హాఫ్ కేజీ టమాటాలు వచ్చేసినాయి. ఇంకా అక్కడ ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఈ చెట్టు గిట్ట చూడండి ఎన్ని టమాటాలు. ఇవన్నీ కొత్తగా పెట్టుకున్న టమాటా మొక్కలు అన్నమాట. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. సైజు మాత్రము చిన్నగా వస్తుంది. నేను ఒక్కొక్క బ్లాక్ ట్రబ్ లో మూడు నాలుగు టమాటా మొక్కలు పెట్టుకున్నా. మంచి టమాటా అనమాట ఇది. నేను నర్సరీలో తెచ్చి పెట్టుకుంటా, ఎందుకంటే నర్సరీలో తెచ్చి పెట్టుకుంటే క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది. అంటే వాటి విత్తనం అనేది మంచిగా ఉంటుంది అనమాట. అలా క్రాప్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఇటు ఉన్నాయి టమాటాలు. పూల చెట్లలో నారు మొలిసి ఇట్లా చెట్టు వచ్చింది అనమాట. ఇంకా ఇవైతే బిగ్ చెర్రీ టమాటో, అంటే పెద్ద సైజు చెర్రీ టమాటో. ఇవైతే భలే బాగుంటాయి అనమాట. చెర్రీ టమాటాలలో గిట మూడు నాలుగు రకాలు ఉంటాయి, అంటే సైజులు. ఇది పెద్ద సైజు అనమాట. నేను లైట్ వెయిట్ టెరెస్ గార్డెన్ నుంచి విత్తనం తెప్పించుకొని వేసుకున్నా. ఇక అప్పటి నుంచి ఈ విత్తనాలు మాత్రం నేనే సేవ్ చేసుకుంటా. ఇట్లుంటాయి అన్నమాట ఈ టమాటాలు. ఇక బుట్టి నిండిపోయింది. ఇంకా టమాటాలు చాలా ఉన్నాయి, ఇంకొక బుట్టి తీసుకుందాం. ఇంకా ఈ చెట్టు గిట చెట్టు నిండు ఉన్నాయి, చాలా వస్తాయి. మూడు కేజీల టమాటాలకు వస్తాయి చూడండి ఈరోజు మన తోటలో. ఇంకా అన్ని తెంపుకోవడానికి యాస్ట్ వస్తుంది, యాస్ట్ అనకుండా తెంపుకోవాలి. ఇంకా ఇది పింక్ చెర్రీ టమాటో, చక్కగా పండ్లు పండింది. Pink cherry tomato, orange cherry tomato, red cherry tomato, ఇట్లా రకరకాల చెర్రీ టమాటాలు.
ఇంకా ఇక్కడైతే గ్రేప్ టమాటో, ఎంత మంచి పండ్లు చూడండి, చక్కటి పండ్లు. ఇంకా ఇది గిట గుత్తులు గుత్తులే, ఇగో తెంపుతుంటేనే పండ్లు రాలిపోతున్నాయి. పండ్లు అయ్యే వరకు ఉంచితే అన్ని కింద రాలిపోతున్నాయి. అంటే వీటి తొడిమి అనేది ఉట్టిగానే ఉంటది అనమాట. కొన్ని ఏమో నిలువు ఉంటాయి చెట్టు మీద, కొన్ని నిలువు ఉండయి అనమాట. ఇక చూడండి, ఇది అనమాట గ్రేప్ టమాటో. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ మొక్కలు పెట్టుకుంటా కదా, మనకు అట్లా వస్తాయి అనమాట. చెర్రీ టమాటోని, పెద్ద సైజు చెర్రీ టమాటో. ఈ చెర్రీ టమాటాలు అన్నారు, నేను విత్తనం గిట పోయాను. ఇట్లా పండు అన్నప్పుడు పండు కింద పడి విత్తనం పడి మొలుస్తుంది అనమాట. ఇంకా నార అట్లే వస్తుంది, వచ్చి ఇట్లా మనకు పంట వస్తుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. మనము ఇంట్లో నాలుగు కుండీలలో నాలుగు టమాటా మొక్కలు పెట్టుకుంటే ఇట్లా మన కూరకు సరిపోని టమాటాలు అయితే ఎంత ఈజీగా వస్తున్నాయో. చెర్రీ టమాటాలు అన్ని చెర్రీ టమాటాలే, పెద్ద సైజు చెర్రీ టమాటాలే, గుత్తులు గుత్తులుగా. మనము ఒక ఫ్రూట్ తిన్నట్టు తినొచ్చు ఈ టమాటా, అంత స్వీట్గా ఉంటది. కానీ నేను ఎక్కువ మొక్కలు పెట్టుకుంటా, ఎక్కువ మొక్కలు పెట్టుకుంటా కాబట్టి ఇట్లా కేజీల కొద్ది వస్తున్నాయి. నేను చూపించిన కదా మీకు ఒక వీడియోలో ఎన్ని మొక్కలు పెట్టుకున్నా ఎన్ని రకాల కూరగాయలు పెట్టుకున్నా అనేది. ఇక చూడండి మళ్ళీ బుట్టి నిండుకొచ్చే. ఇంకా ఇక్కడ ఉన్నాయి కొన్ని, తెంపేసుకుందాం. ఎక్కడ చూడు టమాటాలే చూడండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంతకు ముందు ఒక బుట్టి, ఇప్పుడు ఒక బుట్టి, ఇంచుమించు మూడు కేజీల టమాటాలు అయితే ఇప్పుడు మన మిద్దె తోటలో తెంపుకున్నాం. చూడండి చక్కటి పంట మన టమాటాల పంట. ఇంకా ఈరోజు తోటలో పచ్చిమిర్చి చాలా ఉన్నాయి, నాకు టైం సరిపోదని లావణ్య తెంపిస్తుంది. చాలా మిరపకాయలు ఉన్నాయి చూడండి, చక్కటి మిరపకాయలు, ఇట్లా నల్ల మిరపకాయలు, చెట్ల నిండా మిరపకాయలే. ఇంకా నేను టమాటాలు బెండకాయలు తెంపుతున్నా. ఇక మిరపకాయలు నాకు తెంపే ఓపిక లేదు, ఎందుకంటే సన్న పని అది, నిదానం తెంపాలి. దబదబ తెంపితేనేమో కొమ్మలు ఇరిగిపోతాయి. ఇక నాకు మీకు తెలిసిందే కదా, నాకు తొందరపాటు ఎక్కువ, చెట్లు ఇరగొడతా అని. ఇంకా లావణ్యను మిరపకాయలు తెంపమని చెప్పిన, లావణ్య తెంపవే, అన్ని తెంపు మిరపకాయలు, నువ్వు ఇట కొన్ని తీసుకపోదు తెంపు, కారం మిరపకాయలు గిట్ట కదా. ఇంకా మంచిగా తెంపు, కొమ్మలు ఇరగకుండా తెంపు. నేను కొమ్మలు ఇరగొడతానే నీకు తెంపమని అప్ప చెప్తున్నా. ఇక నేను బెండకాయలు తెంపుతా. రెండు మూడు రోజులకు ఒకసారి తెంపి ఇంట్లో వేస్తూనే ఉంటా నేను ఒక బుట్టలో.
ఎందుకంటే బెండకాయలు నిలువ ఉండవు కదా, అట్లన్నమాట. ఇక బెండకాయలు కూడా జర తగ్గిపోయినవి, కొంచెం తక్కువ అయిపోయినాయి. ఆ మధ్య బాగా వచ్చినుండే, ఇక ఉన్న కాడికి తెంపుకుందాము. అట్లయినా ఇప్పుడు హాఫ్ కేజీ పైనే వస్తాయి బెండకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి అన్ని కొమ్మలకు ఇట్లా చిగుర్లు వచ్చే వస్తున్నాయి చూడండి ముళ్ళు బెండకాయలు. మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న బెండకాయ అనమాట. ఈ విత్తనాలు మాత్రం ఓడగొట్టొద్దు, ఎందుకంటే ఇవి నాటు బెండకాయలు కదా. అట్లని నేను మళ్ళీ కొన్ని అయితే సేవ్ చేసి పెట్టుకున్నా. అంటే స్టార్టింగ్ లోనే నేను విత్తనానికి వదులుకుంటాను అనమాట. ఇక్కడ ఉన్నాయి మనకు మంచి కూరగాయ ఒక పావు కేజీ వచ్చినా చాలు, ఎందుకంటే మనకు అది మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న కూరగాయ కాబట్టి. చూడండి ఎక్కడ పడితే అక్కడ బెండకాయలు. పాత మొక్కలైనవి జర తగ్గిపోయింది అనుకోండి, కొంచెం తక్కువ క్రాప్ వస్తుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి స్టార్ బెండకాయలు. ఈ స్టార్ బెండకాయలు గిట విపరీతంగా వచ్చే చూడండి ఈసారి. అంటే మూడు రోజులకు నాలుగైదు బెండకాయలు అయితే వస్తున్నాయి అనమాట ఒక్కొక్క చెట్టుకి. ఇంకా ఈ బెండ చెట్టుకైతే నాలుగైదు బెండకాయలు ఉన్నాయి చూడండి, ముళ్ళు బెండకాయలు లేతగా, కానీ తెంపడానికే ప్రాబ్లం అన్నమాట, ముళ్ళు గుచ్చుకుంటాయి. అదొక్క ప్రాబ్లం తప్ప అన్ని హెల్త్ బెనిఫిట్సే అనమాట ఈ కూరగాయలు. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది, తెంపుకుందాం. బీరకాయలు మళ్ళీ తగ్గిపాయే, ఒక్కొక్క బీరకాయనే వస్తుంది. ఇక ఒక్కొక్కసారి బీరకాయలు చూడండి, ఇగో ఇట్లా కుళ్ళిపోతాయి. ఇంత సైజు వచ్చి కుళ్ళిపోయింది అంటే ఏదో పురుగు అనేది దీంట్లోకి వెళ్ళింది చూడండి. ఇంకా అక్కడక్కడ ఏమన్నా దొండకాయలు ఉన్నాయని చూద్దాం. ఇగో ఇట్లా దొండ తీగ ఇక్కడ పడి వచ్చింది, ఒకటి రెండు వస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు మనం సాంబార్లో వేసుకోవాలి. కాకరకాయలు వస్తాయి, అట్లే దొండకాయలు వస్తాయి. ఇక చారులో వేసుకోవాలి, అంటే ముక్కల చారు చేస్తాం కదా అట్లా, కూరకైతే సరిపోవు కాబట్టి. ఇంకా అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, పొడుగు వంకాయలు, తెల్ల వంకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు తెంపేసుకుందాం. ఇట్లా పొడుగు వంకాయలు అయితే ఈ రోజు ఒక ఐదు వచ్చేసినాయి చాలు. ఈ మాత్రం వచ్చిన మంచిగా ఫ్రై చేసుకొని చపాతీ వండుకొని తినొచ్చు.
ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు, అన్ని తీసేసిన వంకాయలు. ఇగో ఇక్కడ బెండకాయ ఉంది, మర్చిపోయినాం చూడండి, ఇట్లా మర్చిపోతుంటాం. ఇంకా ఇక్కడ గిట తెల్ల వంకాయలు. నాకైతే తెల్ల వంకాయల రుచి బాగా నచ్చిందనమాట, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి. ఇక చూడండి మూడు వంకాయలు వచ్చేసినాయి తెల్ల వంకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. లావణ్య అన్ని తెంపే మిరపకాయలు. నేను ఎప్పుడు సగం సగం మిరపకాయలే తెంపుతున్నా ఓపిక లేక. ఇక ఇప్పుడు బాగానే తెంపుతా చూడు, కేజీ మిర్చి వస్తాయి చూడండి మనకి ఈరోజు. అంటే మొత్తం తెంపిపిస్తున్నా. అన్ని పండ్లు పండుతున్నాయి. పండ్లు పండితే ఏం చేసుకుంటాం చెప్పండి, తాలింపులకు వస్తాయి అనుకోండి, మన కూరకే అవసరము, తాలింపు కాడికి ఎందుకు పోదాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు, మంచిగా పెద్ద సైజు వచ్చినాయి ఇక్కడ. ఇక్కడ చూడండి గ్రీన్ వంకాయ, ఇది కొత్త మొక్క, చెట్టు నిండా పూత వచ్చింది చూడండి. చెట్టు గిట హెల్తీగా ఉంది, ఏ చీడపీడలు లేకుండా. ఇంకా ఇది ఒక్కటి తెంపుకుందాం, ఇది కొంచెం లావైంది తెంపుదాం. ఇవి నెక్స్ట్ టైం కల్లా ఊరుతవి. ఇక బుట్టి గిట నిండింది. ఇంకా ఇక్కడ పొడుగు వంకాయలు, ఇదొక రకం అన్నమాట. చూడండి రకరకాల వంకాయలు, మనకి ఏ రకం కనిపిస్తే అది తెచ్చి పెట్టుడే పెట్టుడు. చూస్తురా? ఇంకా మనం క్యాప్సికం తోటలోకి వచ్చినాము. ఇక్కడ చూడండి ఈ చెట్టు అయితే హైలైట్ అనమాట మన తోటలో క్యాప్సికం చెట్టు. ఎన్ని క్యాప్సికమో చూడండి, ఒకే ఒక్క మొక్క. ఇగో ఇక్కడ నుంచి చూపి, ఇగో ఒకే ఒక్క మొక్క, ఎన్ని కాయలు చూడండి. అసలు విచిత్రము ఈ చెట్టు. ఎన్ని కాయలు వచ్చినాయో ఇప్పుడు లెక్క పెడదాం. ఇగో ఇప్పటికి నాలుగు తెంపిన, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది కాయలు వచ్చినాయి చూడండి. అంటే ఇంచుమించు పావు కేజీ. ఈ పావు కేజీ కాయలు రాంగా మళ్ళీ ఇగో చూడండి చెట్టు నిండా పిందెలే. చూసిర్రా? అంటే విత్తనం గిట మంచి విత్తనం అయితేనే ఇట్లా వస్తుంది. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి, తెంపుదాం. ఇది నాలుగో హార్వెస్ట్ చూడండి మనకి క్యాప్సికము. తొందర వచ్చింది పంట, నర్సరీలో తెచ్చిపెట్టిన చాలా బాగా వచ్చింది. కానీ కాయల సైజు అనేటివి ఇగో ఇట్లా చిన్న చిన్నగా అనమాట. ఇక చిన్న చిన్నగా అంటే అది మనకు తెలిసిన విషయమే, మనం ఆర్గానిక్ గా పండిస్తే ఇట్లే వస్తాయి అన్న విషయం మనకు తెలిసిందే. ఇక చిన్నగా వచ్చిన మంచి రుచి అయిన కూరగాయ అనమాట.
ఈ చెట్టు గిట మూడు నాలుగు కాయలు ఉన్నాయి చూడండి. చెప్పాను కదా, ఇంచుమించు ఇరవై నుంచి ముప్పై మొక్కలు పెట్టినా మంచి క్రాప్ వస్తుంది కాబట్టి నాకు ఇట్లా క్యాప్సికమ్లు వస్తున్నాయి. కానీ సైజే కొంచెం పెద్దగా పెరిగితే బాగుండే, కాయ సైజు పెరగట్లేదు. అయినా పర్వాలేదు, బాధ ఏం లేదు, పెద్దగా కావాలని ఏం లేదు, మనకు రుచి ఉంటేనే చాలు. ఇక చూడండి ఇన్ని వచ్చేసినాయి కదా. ఇంకా వేరే దగ్గర ఉన్నాయి, బుట్టి నిండిపోయింది. ఇంకా అక్కడ ఉన్నాయి, తెంపుదాం రండి. ఇంకా ఇక్కడ గిట ఒకటి పెద్ద సైజు, ఒకటి కాదు రెండు ఉన్నాయి చెట్టుకు. ఇంకా ఈ చెట్టుకు దోమ పట్టింది చూడండి. ఇట్లా దోమ పట్టినప్పుడు ఒక మగ్గులో ఈ ఆకు అనేది అందులో కడిగేస్తే దోమ అనేది మనకు నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. అప్పుడు నీళ్లు పడేయచ్చు ఇట్లా ఆకులు తెంపకుండా. ఇంకా నేను ఇప్పుడు ఆకే తెంపేసిన, చాలా దోమ అయిందనమాట. అంటే పేను బంక్ అంటాను చూడండి, అది అట్లా పేను బంక్ ఉంటే ఆకును ముడత చేసేస్తుంది. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నది క్యాప్సికమ్ మొక్కలు, ఎక్కడెక్కడ పెట్టినా నాకే గుర్తులేదు, గుర్తున్న కాడైతే చూసి తెంపుతున్నా. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి గిట్ట ఉన్నాయి, మనకు కనిపించిన పచ్చిమిర్చి తెంపుదాం. మా తోటలో పచ్చిమిర్చి గిట్ట చాలా ఉన్నాయి అన్నమాట మొక్కలు, అందుకే మాకు చాలా మిరపకాయలు గిట్ట వస్తాయి. ఇక చూడండి ఇన్ని వచ్చేసినాయి క్యాప్సికమ్ అయితే. ఇక్కడ చూడండి ఇవన్నీ శంకుపూల మొక్కలు కదా. ఈ శంకుపూల మొక్కలకు విపరీతమైన విత్తనాలు అయినాయి. ఈ విత్తనాలు గిట అన్ని తెంపేసుకుందాం. మొత్తం ఎండిపోయి చిట్లిపోతున్నాయి. ఇక మీరందరూ అడుగుతుర్రు కదా, మీకోసమైనా ఇవన్నీ తెంపి ఒక దగ్గర అయితే సేవ్ చేస్తాను. మనము ఈ బ్లూ కలర్ శంకు పూల విత్తనాలు వందకు ఐదు విత్తనాలు ఇస్తుర్రు. నేనే కొన్నా వంద రూపాయలు ఇచ్చి ఐదు విత్తనాలు. కానీ ఇట్లా మస్తు వచ్చినాయి చూడండి మా దగ్గర. నేనైతే ఏం అమ్ముకోను, అందరికీ పంచుతానమాట. నాలాగా పెంచుకునే వాళ్ళకి పంచుతా. ఇవన్నీ చిట్లిపోతున్నాయని తెంపుతున్నానమాట. చాలా తెంపేసిన ఇంతకు ముందు గిట ఎండినవి ఎండినవి అన్ని. ఒక్క కలర్ కాదు, రెండు మూడు కలర్స్. ఇంకా ఇవన్నీ మస్తున్నాయి చూడండి. చెప్తున్నా కదా, బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటది. అంటే వందకు ఐదు విత్తనాలు అంటే మనకి ఇప్పుడు వందల విత్తనాలు వస్తాయి. ఈ వందల విత్తనాలు మనం అమ్ముకుంటామా? అమ్ముకోము. చాలా మంది మీరు అడుగుతుర్రు కదా, ఇవన్నీ రెడీ అయినాక పంపిస్తా. ఈసారి పంటకైతే మీకు అందవు, వచ్చే వర్షాకాలానికి అయితే అందుతాయి. ఎందుకంటే కొత్త విత్తనాలు పెడితే మొలవవు అనమాట. అవి ఒక మూడు నెలలన్నా నిద్రావస్థలో ఉండాలి. ఇక చూడండి రంగు రంగుల శంకు పువ్వులు, వాటి విత్తనాలు. ఇట్లా నేను అన్ని సేవ్ చేసి పెడుతున్నా.
ఇక చిట్లిపోయిన ఈడికే ఇగో బ్లూ కలరు వైట్ కలరు ముద్ద శంఖ అనమాట. ఇంకా పింక్ కలర్ ముద్ద శంకు గిట ఇగో ఇక్కడ ఉన్నవి, ఇంకా కొంచెం టైం పడుతుంది అనమాట. పింక్ కలరు మల్టీ పెటలు ఇవి గిట మొత్తము ఇంకా విత్తనాలు రెడీ కాలేదు, రెడీ అయినాక అవి తెంపి పెడతా. ఇట్లా తెంపి సపరేట్ పెట్టాలి చూడండి. ఇవి సపరేట్ పెట్టి వాటి పేర్లు రాసనే మనం గుర్తుపడతాము. ఇప్పుడు ముద్ద వైట్ ముద్ద బ్లూ రెండు తెంపిన ఇవి సపరేట్ సపరేట్ పెట్టుకోవాలి. అట్లా అన్ని కలర్లు సపరేట్ పెట్టుకోవాలి. అలా పెట్టాలంటే ఎంత రిస్కో మీకు తెలుసు కదా. ఎందుకంటే ఒక్కరు ఒకటి అడగరు, ఎవరు అడిగితే వాళ్లకు అది ఇవ్వాలి. అది ఇవ్వాలంటే మనం పేర్లు రాసి ఒక కవర్లు వేసి పెట్టాలి. పెద్ద రిస్క్ అనమాట ఈ విత్తనాలు. అంత రిస్క్ తీసుకొనైనా నేను మీకు పంపిస్తున్నా. అది ఒకటి గుర్తు పెట్టుకోండి. మీరు అడిగిన వాళ్ళకి ఖచ్చితంగా పంపిస్తా. మా నాకు ఇవ్వట్లేదు నాకు ఇవ్వట్లేదు అని మాత్రం అనకండి. కొంతమందికైనా నేను నా దగ్గర ఉన్న కాడికి ఇస్తా. ఇక చూడండి, లావణ్య అయితే కేజీ పచ్చిమిరపకాయలు తెంపింది. దానికి యాస్ట్ వస్తుంది. నేనైతే నేను వెళ్ళిపోతున్నా, నేను తెంప, నాకు ఎండ కొడుతుందా అని నాకు చేతిలో పెట్టి పోతుంది. మరి నేను ఎట్లా తెంపుతున్నా రోజు?
అబ్బో
అబ్బా అంటే నాకు సన్న పని జర ఒడుస్తలేదు అని తెంపమన్నా కదా, నీ గిట కొన్ని ఇస్తాన్న కదా.
అబ్బా అబ్బా, ఏడవకమ్మా.
ఏడో కంటే ఒక్కదాన్ని తెంపి తెంపి నాకు ఎంత బెజారు వస్తుందో తెలుసు కదా. సరే నేను గిట హెల్ప్ చేస్తా తెంపు. ఇగో ఇవన్నీ మస్తున్నాయి. ఇగో పండ్లకి ఇడిచిపెట్టినావా?
అవి పండ్లకి ఇచ్చి పెట్టిన
ఎన్ని పండ్లు అంటే ఇడిచిపెడుతు నేను
విత్తనాలకి.
విత్తనాలకు ఇడిచిపే. ఆ విత్తనాలు గిట తెంపి ఎండబెట్టి కవర్లలో వేస్తే ఎన్ని మూటలు అయినాయో చూసినావుగా నువ్వు గిట. లావణ్యని అన్ని చూస్తా చూడండి. నేను అన్ని విత్తనాలకు వదిలి ఎండకెట్టి ఆరబెట్టి ఇంకా కవర్లలో ప్యాక్ చేసి ఇట్లా కవర్లు కవర్లు తానేసిన ఆ కవర్లను మా కన్నయ్య తీసి బయట పడేస్తా ఉంటాడు. మళ్ళీ అదే వల్లుల్లి నాకు ఈ విత్తనాలతోటి. వానికి తెలియక తీసుకుపోయి బయట వేస్తున్నాడు. ఇంకా చూడండి చెర్రీ మిర్చి పండు పండింది, చెర్రీ పండు లాగుంది, తినాలనిపిస్తుంది. మా కన్నయ్య వచ్చి ఇవి తెంపుతాడు, తెంపి నోట్లో పెట్టుకుంటున్నాడు. అంటే ఇది పండు అనుకుంటుండు వాడు. ఇంకా చాలా ఉంటే వండుకోకంలే, ఇక నీకు ఓపిక లేదు నాకు ఓపిక లేదు. ఇక చూడండి ఇన్ని మిరపకాయలు అయితే వచ్చేసినాయి. అంటే కేజీకున్నాయి చూడండి, గట్టి మిరపకాయలు అన్నీ. ఇక చూడండి మీకు తెలుస్తుంది చూస్తే. ఇక చూడండి చూస్తురా, ఇట్లా గట్టివి నల్లవి కారం మిరపకాయలు ఇన్ని వచ్చినాయి. అక్కడక్కడ తోటకూర ఉంది, గ్రీన్ తోటకూర తెంపుకుందాం. చాలా ఉంది తోటకూర గిట. ఇంకా ఆకుకూరలలో తోటకూరనే ఇప్పుడు ఉంది. గోంగూర అంతా మళ్ళీ వాయే. గోంగూర ఎక్కువ వర్షాకాలంలోనే వచ్చినుండే. ఇక చూడండి పోయినసారి కట్ చేసినా మళ్ళీ ఇట్లా చిగురు వచ్చింది, మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది. ఇంకా అక్కడక్కడ ఇట్లుంది. ఇక తెంపుకుందాం రకరకాల తోటకూరలు.
కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంటది అనమాట ఈ తోటకూర అయితే. మంచి కలరు, అంటే గ్రీన్ అంటే ఎవరికైనా ఇష్టమే కదా. ఇక్కడ గిట చూడండి తోటకూర ఎంత పచ్చగుందో, పచ్చగా అలాగే లేతగా. మనము ఇట్లాంటి ఆకుకూరలు తింటే మన ఆరోగ్యం ఎందుకు పాడైతుంది చెప్పండి. ఇంకా ఇందులో అయితే చాలా ఉంది తోటకూర, పీకేస్తా. ఈ ట్రబ్బు నిండా గ్రీన్ తోటకూరే చూడండి. ఇంకా ఈ ఆకుకూరలు సలికిగా మస్తు వస్తాయి చూడండి. నేను ఇట్లా వీక్తుంటే వానపాములు ఏర్లకు వస్తున్నాయి చూడండి, చనిపోతాయి. మట్టి కప్పేద్దాం. ఏర్లకు పట్టి ఉంటాయి కదా, మనం ఇట్లా దులుపుతుంటే అన్ని కింద పడుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ చూడండి. మనం ఇట్లా గంట సేపు తోటలో పని చేస్తే ఈ పచ్చదనానికి మన మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంటది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా మనం మర్చిపోతాం అన్నమాట. అంటే గ్రీనరీ అంటే అంత మంచి మెడిసిన్ అన్నమాట. ఎన్ని మెడిసిన్ వేసుకున్నా మన మైండ్ మంచిగా ఉండదు. ఇట్లాంటి పచ్చదనాన్ని చూస్తే మైండ్ అనేది ఫ్రెష్ అవుతుంది అనమాట. ఇక్కడ గిట మొత్తం నారు మొలిచినట్టే మొలిచింది చూడండి. పూల తోటల పూల చెట్లు ఉన్నాయి కదా, జీనియా పూల మొక్కలు, అందులో విత్తనాలు పడ్డాయి కదా, ఇక మంచిగా వచ్చినాయి. ఇక తోటలో పువ్వులు గిట ఇష్టం ఉన్నన్ని ఊసినాయి చూడండి. ఎక్కడ చూడు పువ్వులే, వడుస్తూనే లేవు. నేను ఎన్ని తెంపినా మీకే కనిపిస్తాయి మీకు తోటలో. ఇగో ఇవన్నీ పువ్వులే చూడండి, మస్తున్నాయి కదా. అక్కడైతే చామంతులు అయితే విరబూసినాయి. ఇక చూడండి బుట్టెడు తోటకూర వచ్చేసింది. గ్రీన్ తోటకూర, ఫ్రెష్ తోటకూర, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే తోటకూర. ఇట్లా తోటలోనే అప్పుడు వచ్చి అప్పుడు తెంపుకొని వండుకుంటే ఆరోగ్యం అనేది మనకి ఎంత మంచిగా ఉంటుందో ఇక మీ అందరికీ నేను చెప్పవలసిన అవసరం లేదు. చూడండి పచ్చటి తోటకూర. మనము ఇట్లాంటి ఆకుకూరలు మన తోటలో పండించుకొని మనం తింటే మనము హాస్పిటల్ ఖర్చు కొంచెమైనా తగ్గించిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఇలాంటి ఆకుకూరలు మంచి మెడిసిన్ ఉన్న ఆకుకూరలు అనమాట. మనం ఇలాంటి ఆకుకూరలు తింటే ఏమైతుంది అంటే ఎన్నో రకాల వ్యాధులు కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. అందుకని ఇట్లా ఆర్గానిక్ గా కొంచెం ఆకుకూరలైనా పెంచుకొని తింటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటది, హాస్పిటల్ ఖర్చు తగ్గుతుంది. అందుకనే ప్రతి ఒక్కరు ఆకుకూరలు పండించుకొని తినండి, మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. ఇంకా తోటలో అక్కడక్కడ కొత్తిమీర ఉంది. ఒక్క గంపలో కొత్తిమీర తీసుకుందాం. ఇగో మూడు గంపలల్లో కొత్తిమీర ఉంది చూడండి, నిండుగా ఎంత మంచిగా వచ్చిందో. అందులో పాయల కూర ఉంది, సిరికూర ఉంది, ఇంకా ఇది చక్రాంతం కూర ఉంది. ఇట్లా రకరకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇంకా మెంతు కూర గిట్ట తెంపుకుందాం, ఎందుకంటే ఇదంతా పడిపోతుంది. ఇంక ఈ మెంతు కూరని కట్ చేస్తా, ఎందుకంటే వేరుతో వీక్తే మట్టి అంతా వస్తుంది అనమాట ఆకు.
ఇంకా మన తోటలో క్యాబేజీలు ఉన్నాయి కదా, క్యాబేజీ మెంతం కూర వండుకుంటే ఎంతో మంచిది. నేను చెప్పేది ఒక్కటే, మనం ఇట్లాంటి ఆకుకూరలు పండించుకోవాలి. మనము హాస్పిటల్ ఖర్చు అనేది తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ఈ జనరేషన్లో చూస్తున్నాం, ఒక ముప్పై ఏళ్ళు వచ్చిన ప్రతి మనిషి గోళీ లేనిది లేరు. అంటే చిన్న ఏజ్లోనే మనము హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే ప్రతి వస్తువులో కల్తీ అనేది ఉంటుంది. ఆ కల్తీ కూరగాయలు, కల్తీ నూనెలు, కల్తీ ఆహారాన్ని తినడం వల్ల మన ఆరోగ్యాలు ముప్పై ఏళ్ళకే పాడవుతున్నాయి. ఇంకా ముప్పై ఏళ్ళ తర్వాత ప్రతి ఒక్కరూ టాబ్లెట్స్ లేని మనిషే లేదనమాట. అలా తగ్గించాలంటే మన పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు తినే ఆహారాన్ని మనం కొంచెమైనా పాటించి తింటే మన ఆరోగ్యం అయితే ఖచ్చితంగా మెరుగుపడుతుంది. నేను అనే విషయం అయితే ఇది. మరి ఇక పాటించడం పాటించకపోవడం ఇంకా మీ ఇష్టము. నేనైతే పాటిస్తున్నా, ఇలా పండించుకొని తింటున్నా. ఇప్పటికైతే ఒక్క టాబ్లెట్స్ అయితే నేను వాడట్లేదు. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి షుగర్, బీపీ అలాంటివి అయితే ఏవీ లేవు. ఏదో వచ్చినా సర్ది జ్వరం వస్తే ఒక టాబ్లెట్ వేసుకుంటాం అంతే. ఇట్లా మంచి కూరగాయలు అయితే నేను పండించుకొని తింటున్నా. ఇది చూడండి, ఇదంతా కొత్తిమీర. ఇంక ఈ కొత్తిమీర గిట అంతా వీకేసుకుంటా. కొంచెం కొత్తిమీర పెరగడం అయితే చాలా కష్టమే, అది సీజన్ బట్టే వస్తుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెము కొత్తిమీర అనేది వస్తుంది, ఎండాకాలంలో అయితే అసలే రాదు. ఇక రాదని మనం పొయ్యకుండా ఊకోవద్దు, ట్రై చేయాలి, కొంచెం నీడ పట్టున పెట్టాలి. ఇంకా నాకు ఈ మధ్యలో కొత్తిమీర గిట్ట ఎక్కువనే వస్తుంది. నేను ఇట్లా చిన్న చిన్న గంపలల్లో కొత్తిమీర అయితే పోసుకుంటా. ఇక చూడండి, ఇప్పుడు ఇంత కొత్తిమీర గిట్ట తీసుకున్నా. మళ్ళీ ఇక్కడ ఒక ట్రేలు ఉంది, అక్కడ ఒక ట్రేలు ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ ట్రేలో మెంతులు పోసుకుంటా, ఈ ట్రేలో ధనియాలు పోసుకుంటా. అంటే పంట మార్పిడి అనేది చేసుకుంటా, అట్లా పండించుకుంటా. ఇంకా ఇంత కొత్తిమీర గిట్ట వచ్చేసింది. చాలా మన ఇంట్లో ఇన్ని కూరగాయలు తెంపుకుంటాం. ఇప్పుడు ప్రతి ఒక్కటి మన తోటలోనే పండించుకుంటుంది. అలాగే పువ్వులు గిట ప్రతి పువ్వు నేను మా తోటలోనే పండించుకుంటా. ప్రతి పువ్వు మా తోటలో తెంపి మా ఇంట్లో పూజకు వాడుకుంటా. మీరే చూడండి ఎన్ని రకాల పువ్వులు, అలాగే రంగురంగుల పువ్వులు, రకరకాల పువ్వులు ఇట్లా పండించుకుంటా. చాలు మనకు మంచిగా ఫ్రెష్ పువ్వులు ఇట్లా తెంపకపోతాం, అట్లా పూజకు పెట్టుకుంటాం. అందులో మనం పూజకెట్టుకోవడం, మనం తెంపుకోవడం వేరు. ఇలాంటి వాతావరణాన్ని చూస్తే మన మైండ్ అనేది ఫ్రెష్ అవుతుంది అనమాట. మంచి ఎక్సర్సైజు, యోగా, ధ్యానం ఇలాంటివి చేసినంత ఫీలింగ్ అనేది మనకు వస్తుంది. అందుకనే గంట సేపు ఇలా మొక్కల మధ్య గడపండి, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. ఇంకా ఈ కూలర్ ట్రేలో పుదీనా ఉంది, కొంచెం పుదీనా తెంపుకుందాం. ఎందుకంటే మనకు సండే వస్తే నాన్ వెజ్ వండితే కొంచెం పుదీనా అవసరం. అంటే బిర్యానీ చేసుకుంటాము, మటన్ చేసుకుంటాము, లేదా బగారా చేసుకుంటాము. అట్లా చేసుకున్నప్పుడు మనకు పుదీనా ఎక్కువ అవసరం అన్నమాట.
చూడండి, ఇట్లా మన తోటలో పుదీనా, కొత్తిమీర ఇట్లా పండించుకోవచ్చు. ఇది గిట తెంపిన కొద్దీ, అంటే ఇట్లా కట్ చేసిన కొద్దీ వస్తుంటది అనమాట. ఇంకా ఈ పుదీనా తెంపుతుంటే మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఈ స్మెల్ గిట మనం పీల్చుకున్నాం అనుకోండి, అంటే మంచి ఆక్సిజన్ తీసుకున్న వాళ్ళం అవుతాం. పచ్చదనాన్ని పెంచితే ఆక్సిజన్ గిట మనకు ఫ్రీగా వస్తుందన్నమాట. అంటే చెట్లే మనకు ఆక్సిజన్ వదులుతాయి కాబట్టి మనం ఇట్లా మొక్కల మధ్య ఉంటే మంచి ఆక్సిజన్ గిట మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. ఇక చూడండి, పుదీనా గిట బుట్టి నిండి వచ్చేసింది, ఫ్రెష్ పుదీనా. చూడండి, ఇప్పటి వరకు మన మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. ఫ్రెష్గా బెండకాయలు, పచ్చిమిర్చి, చెర్రీ మిర్చి, అలాగే మెంతం కూర, కొత్తిమీర, వంకాయలు, అలాగే బీరకాయలు, కాకరకాయలు, మూడు కేజీల టమాటాలు చూడండి. మంచి పండ్లు పండ్లు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇవి పదిహేను రోజులైనా బుట్టిలో ఈ విధంగానే ఉంటాయి కుళ్ళిపోకుండా, ఎందుకంటే మనం ఆర్గానిక్ గా పండిస్తున్నాం కాబట్టి. ఇంకా క్యాప్సికమ్ చూడండి ఎన్ని వచ్చినాయో, అలాగే రకరకాల వంకాయలు, కాకరకాయలు, అలాగే పుదీనా, తోటకూర, ఇలా ఆరు రకాల కూరగాయలు, నాలుగు రకాల ఆకుకూరలు అయితే ఇప్పటి వరకు మిద్దె తోటలో నేను తెంపుకొచ్చుకున్నా. మరి ఇన్ని కూరగాయలు నేను తెంపుకొచ్చిన కదా, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.